సస్పెన్స్కు తెర, రాష్ట్రంలో మోగిన ఎన్నికల నగారా. జెడ్పీ, మండల్ పరిషత్ మరియు పంచాయతీరాజ్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల. నేటి నుండే ఎలక్షన్ కోడ్ అమలు. అక్టోబర్ 9 నుండి మొదలవనున్న ఎన్నికల పర్వం. రిజర్వేషన్లు ఖరారు కావడంతో నాయకులు చుట్టూ ఆశావహులు. ఇప్పటికే ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు పావులు కదుపుతున్న వివిధ పార్టీల నాయకులు. 2 విడతల్లో జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ ఎన్నికలు, 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు. నోటిఫికేషన్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం.
31 జిల్లాలకు 565 మండలాలలో నిర్వహిస్తాము. ఎంపీటీసీల స్థానాలు 5,749 గాను, జెడ్పీటీసీ స్థానాలు 565 గాను, పోలింగ్ లొకేషన్స్ 15,302 ఎంపీటీసీస్కి, 31,377గా గాను నిర్ణయించడం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మీకు మేము పొందుపరిచి ఇస్తాము. టోటల్ జీపీస్ 12,733 కాను, అలాగే వార్డులు 1,12,288 కాను, పోలింగ్ స్టేషన్స్ 1,12,770గా ఖరారు చేయటమైంది. జీపీ పోలింగ్ స్టేషన్స్ అంటే సర్పంచులకు నిర్వహించే ఎన్నికలకు గాను పోలింగ్ స్టేషన్స్ 15,522 గాను నిర్ణయించడం జరిగింది.